శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఔషధ గుణాలు కలిగిన నాటు పెద్ద ఉసిరికాయతో మూడు రకాల హెల్దీ హోమ్ మేడ్ ఉసిరి ఫుడ్ ఐటమ్స్ తయారు చేసుకున్నానండి. దాని యొక్క ఉపయోగాలు మనం తెలుసుకుందాము. ఉసిరి ఆరోగ్యానికి అమృతంతో సమానమని, దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని మన పెద్దలు చెబుతూ ఉంటారండి. అందుకే వాళ్ళ ఆధ్యాత్మికతను జోడించి కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్టు కింద భోజనాలు పెడుతూ ఉంటారు. మనం చిన్నప్పుడు చాలాసార్లు తిన్నాము, మనం కూడా ఇప్పుడు తింటూ ఉంటున్నాం కదా. ఉసిరిలో విటమిన్ సి ఉంటుందని, నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కన్నా ఉసిరికాయలో ఉండే సి విటమిన్ ఎక్కువగా నిల్వ ఉంటుందని మా ఎన్ఎస్ మాస్టారు మేము చదువుకునే టైంలో సెవెంత్ ఎయిత్ క్లాస్ టైంలో మాకు చెప్పారండి. నిమ్మకాయని ఊరగాయగా పెట్టినప్పుడు అందులో ఉన్న సి విటమిన్ హరించుకుపోద్దని, అదే ఉసిరికాయని పెట్టినట్లయితే సంవత్సరం అంతా కూడా సి విటమిన్ అలా ఉంటుందని చెప్పారు. తర్వాత చాలా షోలో మంతెన సత్యనారాయణ గారు కూడా ఉసిరికాయ అయితే సీజనల్ కాయలు కాబట్టి అది వచ్చినప్పుడు దాన్ని ఎంతో కొంత వినియోగించుకోవాలని చెబుతూ ఉంటారండి. అందుకే నేను ప్రతి సంవత్సరం కూడా కొంచెం కాయలు తీసుకుంటాను. దానితో తయారు చేసుకున్నటువంటి ఎండు వస్తువు ఎండు బద్దలు, తర్వాత ఉప్పులో వేసిన బద్దలు అవన్నీ మీకు ముందు చూపించాను కదండి. ఆ రకంగానే ఈ సంవత్సరం కూడా రెండు వందల రూపాయలకు ఒక కుంచుడు కాయలు తీసుకున్నాను అన్నమాట. తీసుకున్నటువంటి కాయలని మూడు భాగాలుగా చేశాను. చేసి రెండు భాగాల్లోనేమో ఆవిరి పైన ఉడికించానండి. ఉడికించిన దాంట్లో సగమేమో హల్వాకి తయారు చేస్తాను, సగమేమో స్వీట్ డ్రై ఉసిరి ముక్కలు తయారు చేసుకుంటానండి. మిగతా వాటినేమో ఉప్పులో ఊరేస్తాను. మా పిల్లలు చాలా ఇష్టంగా అడుగుతున్నారు ఉప్పు కారంలో వేసిన నీటిలో ఊరేసిన కాయలు కావాలని. అయితే ఈ స్వీట్ తయారు చేయడానికి నేను పటికీ బెల్లం రెండు కేజీలు పటికీ బెల్లం తెచ్చుకున్నానండి ఉసిరికాయలకి. అయితే ఇలా ఆవిరి పట్టినటువంటి ఉసిరికాయ ముక్కలను ఒక కప్పు తీసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. పేస్ట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి కొద్దిగా నెయ్యి పోసి ఈ పేస్ట్ని అందులో వేసి బాగా వేయించానండి. వేసిన తర్వాత ఒక కప్పు ముక్కలకి ఒక కప్పు పటికీ బెల్లం పౌడర్ని మిక్స్ చేసి నేను ఈ స్వీట్ తయారు చేస్తున్నానండి. అయితే రెండు కప్పుల పేస్ట్కి రెండు కప్పుల పటికీ బెల్లం పౌడర్ని ఉపయోగించాను. జాగరి అంటారు కదా. మిరియాలు శొంఠి పౌడర్ యాడ్ చేసుకుని దాంతోపాటు ఉప్పు కూడా వేసానండి. కొంచెం దగ్గర పడిన తర్వాత మన ఇంట్లో ఉండేటటువంటి కార్న్ఫ్లోర్ పౌడర్ని రెండు స్పూన్లు తీసుకుని వాటర్లో మిక్స్ చేసి దాన్ని కూడా వేసానండి. అలా దగ్గర పడిందన్నమాట. ఒక పళ్ళానికి నెయ్యి రాసి అందులో ఇది వేసానండి. అది దగ్గర పడిన తర్వాత దాన్ని బిళ్ళలుగా కోసి తీసుకుంటాను. వీటితో పాటు దీంతో పాటు ఉసిరి డ్రై ఫ్రూట్ మరియు ఉప్పు కారం వేసి పచ్చిమిర్చి వేసి నీటిలో ఊరబెట్టిన ఉసిరికాయలు కూడా తయారు చేసుకుంటున్నానండి.
మన పెద్దలందరూ కలిసి ఆధ్యాత్మికతగా దీన్ని జోడించి కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్టు కింద భోజనాలు పెడుతూ ఉంటారు కదండి, అవి మనం తింటూ ఉంటాము. ఉసిరికాయలో సి విటమిన్ ఉందని మా చిన్న వయసులో ఎన్ఎస్ మాస్టర్ చెప్పారండి. దానికి తోడు ఏం చెప్పారంటే నిమ్మకాయలో కూడా సి విటమిన్ ఉంటుంది, కానీ దాన్ని ప్రాసెస్ చేసినప్పుడు అది సి విటమిన్ హరించుకుపోతుంది అన్నమాట. ఉదాహరణకి ఉడికించినప్పుడు ఉడికించినప్పుడు తర్వాత పచ్చడి చేసినప్పుడు కూడా అందులో సి విటమిన్ హరించుకుపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మన నా రాతి ఉసిరిలో, పెద్ద ఉసిరిగా పిలువబడి రాతి ఉసిరిలో అయితే సి విటమిన్ హరించుకుపోదని చెప్పారండి చిన్నప్పుడు, నాకు బాగా గుర్తు. అందుకే ఉసిరికాయ ఎప్పుడు ఎలాగ తినాలా అనుకుంటూ ఉంటానన్నమాట. నిమ్మకాయ మనకు దొరుకుతుంది, దాన్ని వేడి నీళ్ళలో వేసుకుని తాగడం వల్ల మనకు సి విటమిన్ లభిస్తుంది. కానీ ఇది సీజనల్ ఫ్రూట్ కా సీజనల్ కాయ కాబట్టి మనం దీన్ని దొరికినంత ఉపయోగించుకోమని మన మంతెన సత్యనారాయణ కూడా కూడా చెప్తున్నారండి. అందుకే నేను తీసుకుంటూ ఉంటాను. అయితే ఈసారి కొంచెం ఉసిరికాయతో నేను హల్వాలా తయారు చేసుకున్నానండి. ఇదైతే జీర్ణ వ్యవస్థ మెరుగు చేయటంలో, ఆకలి పుట్టించడంలో బాగా సహకరిస్తుందట. కొవ్వును తగ్గించి బీపీ కంట్రోల్లో ఉంచుతుందంటండి.
రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. తర్వాత జ్యూస్గా తాగడం వల్ల జుట్టు పెరిగి చర్మాన్ని కాంతివంతంగా కూడా చేస్తుందంట. నేనైతే ఉసిరి హల్వాగా పిలువబడే మురబ్బాను తయారు చేస్తున్నానండి. దీనికోసం పటికీ బెల్లం మాత్రమే వాడాను.
ఉప్పులో ఊరేసిన ఉసిరికాయలను అయితే డైరెక్ట్ తింటాం కదండి. అయితే పటికీ బెల్లం పొడంలో ఊరవేసినటువంటి ఉసిరికాయ ముక్కలను మూడు రోజుల తర్వాత వాటిని ఎండబెట్టానండి. డ్రైగా తయారైనవి అవి కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని నిల్వ ఉంచుకున్నాను అన్నమాట. తీపి ఉసిరికాయ ముక్కలను తీసిన తర్వాత వచ్చిన వాటర్ను ఒక గ్లాసు నీటిలో ఫైవ్ గ్రామ్స్ వేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. సర్బత్ లాగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట. అయితే ఈ డ్రై అయిన ముక్కలు వచ్చేసి చాలా గట్టిగా తయారైనాయండి, బాగున్నాయి, నిల్వ చేసుకోవడానికి కూడా బాగున్నాయి అన్నమాట. ఎండినటువంటి ముక్కలకు పటికీ బెల్లం పౌడర్ వచ్చేసి చల్లుకోవాలండి. జల్లుకున్న తర్వాత ఆమ్లా డ్రై క్యాండిల్ తయారవుతాయి. వీటిని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ సీసాలో కానీ స్టోర్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి గాజు సీసా లేదండి, అందుకని ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నాను. తర్వాత ఇవి చేసుకున్నప్పుడు జ్యూస్ వస్తుందండి తీపిగా. దాన్ని అయితే మనం రోజు వాటర్లో పోసుకుని తాగవచ్చు, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. ఒక టెన్ ఎంఎల్ వరకు తీసుకోవచ్చండి ఇది.
ఉప్పులో ఊరవేసినటువంటి ఉసిరికాయలకు ఉప్పు కారం సమిష్టిగా సరిపోయినప్పుడు బూజు అయితే రాదండి, లేకపోయినట్లయితే బూజు వస్తుంది. తెల్లగా బూజు వచ్చినట్లయితే ఉప్పు సరిపోలేదని అర్థము, అప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉసిరికాయతో చేసిన ఐటమ్స్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.